ఇక ఫైనల్గా ఈ ఏడాది జనవరిలో టిక్టాక్ మీద అమెరికా నిషేధం విధించింది సార్. తాజాగా అమెరికాలో టిక్టాక్ ఒప్పందం కుదిరింది. ఈ టిక్టాక్ ఒప్పందం ఏంటి సార్, కామెంట్స్
అంటే మీకు టిక్టాక్ ఇది Chinese company, Byte dance అనే చైనీస్ కంపెనీ.
sir?
అమెరికా కన్సర్న్ ఏంటంటే చైనాలో ప్రభుత్వము కంపెనీల పైన ఆధిపత్యాన్ని కలిగి ఉంటుంది. చైనీస్ స్టేట్ ఉంటుంది కనుక అమెరికాలో కోట్లాది users, TikTok is very very popular platform. So దానివల్ల అమెరికన్ డేటా కాస్త చైనీస్ చేతిలోకి వెళ్ళిపోతుంది అనేది పెద్ద కన్సర్న్, డేటా సెక్యూరిటీ అని. సో దీన్ని అందువల్ల ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మేక్ అమెరికా గ్రేట్ అగైన్లో భాగంగా టిక్ టాక్ను కూడా ఒక సింబల్గా మార్చారు. అంటే తన మాగా పాలిటిక్స్ ఒక సింబల్. ఇలాంటి ఐడియాలజికల్ వాళ్ళు ఏం చేస్తారంటే దేన్నో ఒకదాన్ని సింబల్ చేస్తారు. సో దాని చుట్టూ జనం తిరుగుతూ ఉంటారు. సో అలా ఐడెంటిటీ సింబల్స్ ఉంటాయి ప్రతి భావోద్వేగ రాజకీయాలు, ఎమోషనల్ పాలిటిక్స్ అందరికీ కూడా ఆ ఎమోషన్కు కాంక్రీట్ రూపాన్ని ఇచ్చడానికి ఒక సింబల్ పట్టుకుంటారు. సో అందులో టిక్ టాక్ ఒక సింబల్, మేక్ అమెరికా గ్రేట్ అగైన్కు. అందువల్ల తాను 100% టిక్ టాక్ అమెరికన్ చేస్తాను అని టిక్ టాక్ అల్టిమేటం ఇచ్చారు. మీరు మొత్తానికే అమెరికన్ కంపెనీకి అమ్ముకొని వెళ్ళిపోవాలి, లేదా అమెరికాలో మీ యాక్టివిటీ నడవనివ్వము అని. రెండు ఆప్షన్స్, ఒకటి నిషేధిస్తాం, క్లోజ్ చేసుకోవాలి, లేదంటే అమెరికన్ కంపెనీకి అమ్మేసుకొని చైనీస్ కంపెనీ వెళ్ళిపోవాలి. దీన్ని చైనా రెసిస్ట్ చేసింది, టిక్ టాక్ ఓన్ అయిన బైట్ డాన్స్ రెసిస్ట్ చేసింది. ఫైనల్గా కుదిరిన ఒప్పందం ప్రకారం ఏంటంటే TikTok will now be owned not directly by the ByteDance, అంటే Chinese company parent company ByteDance own చేయదు. దీనికి TikTok US joint venture DS అని ఒక LLC, మన దగ్గర LLP అంటారు, లిమిటెడ్ లయబిలిటీ పార్ట్నర్షిప్ అని, అమెరికాలో LLC అంటారు, లిమిటెడ్ లయబిలిటీ కంపెనీ అని. సో ఈ ఏంటిది అంటే ఇది TikTok US joint venture DS అంటే అమెరికా టిక్ టాక్ అమెరికా జాయింట్ వెంచర్గా ఉంటుంది. DS అంటే data security, TikTok US joint venture data security అని. ఎందుకంటే కన్సర్న్ అలా డేటా సెక్యూరిటీ కదా. దీంట్లో ఇప్పుడు ట్రంప్ చెప్పేది చూడు, మేము ఇది చైనీస్ ఓనర్షిప్ నుంచి తీసేసాం, ఇది అమెరికన్ కంపెనీ, అమెరికాలో ఉండే కంపెనీయే దీన్ని నడిపిస్తుంది, అందువల్ల ఇది మేక్ అమెరికా గ్రేట్ అగైన్ విజయము, చైనాను కూడా దారికి తెచ్చిండు ట్రంప్ అనేది ఇప్పుడు ట్రంప్ లాబీ ప్రచారం. కానీ క్వశ్చన్స్ ఏంటి అంటే ఇప్పటికీ కూడా టిక్ టాక్లో ఎవరు ఓనరు? మీరు ఆ joint venture LLC ownership pattern చూస్తే 19.5% మీకు దాంట్లో ఓనరు పేరెంట్ కంపెనీదే. అంటే మీకు ByteDance 19.5% share parent company. ఇక చైనీస్ కంపెనీ అయిన బైట్ డాన్స్లో ఇన్వెస్టర్స్ ఉన్నారు పేరెంట్ కంపెనీలో. ఆ ఇన్వెస్టర్స్ ఈ జాయింట్ వెంచర్లో కూడా 30.5% ఇన్వెస్ట్ చేశారు. అంటే టోటల్లీ 50% బైట్ డాన్స్ లేదా దాని ఇన్వెస్టర్లదే ఉంది. అంటే సగానికి సగం మళ్ళీ ఎవరిది ఓనర్ అంటే సేమ్ ఓనర్, ఏం మారలేదు, పేరెంట్ కంపెనీ ఏ మళ్ళీ ఓనర్ ఇప్పుడు కూడా. ఇక మిగతా 50%లో అనేక మంది ఉన్నారు. అందులో ముఖ్యమైనది లారీ ఎలిసన్ ఓనర్షిప్లో ఉన్న ఒరాకిల్ కంపెనీ. ఇది ట్రంప్కు చాలా గట్టి సమర్థకుడు Oracle founder Larry Ellison. So దాంతోపాటు సిల్వర్ లేక్ అనే ఒక ప్రైవేట్ ఈక్విటీ ఫర్ము ఇతరత్రా ఉన్నాయి. అందువల్ల ఇది కంప్లీట్గా ట్రంప్ కోరినట్లుగా 100% అమెరికన్ కాదు. Still 50% share, major share parent company ByteDance దాని ఇన్వెస్టర్ల చేతుల్లోనే ఉంది. ఇది ఫస్ట్ క్వశ్చన్. రెండవ క్వశ్చన్ ఏంటి అంటే అసలు ఈ ప్లాట్ఫామ్స్కు కీలకమైందంటే అల్గరిథం. అల్గరిథం డిసైడ్ చేస్తుంది ఎవరు ఏది చూడాలి, ఏ కంటెంట్ ప్రమోట్ కావాలి, ఏ విధమైన కంటెంట్ పోవాలి అన్నదానికి మూలం అల్గరిథం. దాంట్లో ప్రొడక్ట్ మిగతా ఈ ఆన్లైన్ కంపెనీస్కు ఇప్పుడు మీకు ఏదైనా ఎనీ ఇప్పుడు ట్విట్టర్ కానివ్వండి, ఏదైనా ఆ ఫేస్బుక్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, the algorithm is important. ఈ ఆల్గరిథానికి స్టిల్ ఓనర్ చైనీస్ కంపెనీయే. అంటే Chinese company owns the technology, Chinese company owns the algorithm. TikTok అనే గ్లోబల్ ప్రొడక్ట్కు స్టిల్ బైట్ డాన్సే ఓనరు. దాని ఈ కామర్స్, అడ్వర్టైజింగ్ అంతా బైట్ డాన్స్ చేతిలో, పేరెంట్ కంపెనీ చేతిలో ఉంటుంది. స్టిల్ ఓనర్షిప్లో కూడా 50% ఉంటుంది. సో ట్రంప్ ఏ మేరకు దీన్ని అమెరికన్ చేశాడు అనేది ఇప్పుడు క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. సో మీకు ఆ డేటా నిజంగానే మరి చైనీస్కి యాక్సెస్ ఉండదా, అమెరికా నియంత్రించగలుగుతుందా, what Americans see what Americans watch అనే దాన్ని చైనీస్ కంట్రోల్ చేయరా, ఇవన్నీ ప్రాక్టికల్గా తెలవాల్సిందే. ఇమీడియట్గా ఏంటంటే ట్రంప్ చెప్పుకోవటానికి చూడు టిక్ టాక్ కూడా నేను అమెరికనైజ్ చేశాను అని చెప్పుకోవటానికి ఒక నినాదంగా ఉపయోగపడుతుంది. కానీ డెమోక్రట్లు, ట్రంప్ ప్రత్యర్థులు సీరియస్గా ప్రశ్నిస్తున్నారు, ఇది ఏ మేరకు అమెరికనైజ్ చేశాడు అనేది ఇప్పుడు ప్రశ్నగానే మిగిలింది.